డైలీ ఈవినింగ్ స్నాక్స్ లో ఈ రోజు మా ఈవినింగ్ స్నాక్ ravva kesari. ఈ బాంబే రవ్వని కొంచెం గట్టి కేసరిని మనం ఇప్పుడు ట్రై చేస్తున్నాము. సో బాంబే రవ్వని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మేము మిల్క్ వేయడం ఇష్టపడం కాబట్టి మిల్క్ వేయట్లేదు. దీనికి మనకి ఓన్లీ షుగర్ ఇంకా డ్రై ఫ్రూట్స్. సో దీనికి ఎట్లా కొలత వేసుకోవాలి, ఎంత పిండికి ఎంత షుగర్ వేసుకోవాలి అక్క?
వన్ కప్ బాంబే రవ్వ, one cup sugar, three cups water. ఇక్కడ వాటర్ నేను బాయిల్ చేసి పెట్టాను.
ఓకే, బాంబే రవ్వ ఎంత ఉందో షుగర్ కూడా అంతే వేసుకోవాలి. ఈ వాటర్ ని ఆల్రెడీ కొంచెం బాయిల్ చేసి ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత దాంట్లో పోసుకోవాలి. హాట్ వాటర్ వేసాం కాబట్టి కొంచెం ఫాస్ట్ గానే తీసుకుంటుంది కదా పిండి.
గడ్డ కట్టదు దానివల్ల.
ఇందులో స్పెషాలిటీ ఏంటంటే నాకు కేసరి చేయడం వచ్చు కానీ నాకు ఎప్పుడు గట్టిగా రాదు. సో మా అక్క దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం కేక్ టైప్ లో చేయించుకుంటాను, చాలా నచ్చుతుంది మా అక్క రెసిపీ. ఇలా పైన పడుతున్నప్పుడు కొంచెం దూరంగా వెళ్ళాలి. మొత్తం వాటర్, హాట్ వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఆల్రెడీ కుక్ అయినట్టు కూడా కనిపిస్తుంది కదా,
ఓకే, ఇలా దగ్గర పడింది కదా,
ఆల్రెడీ గట్టిగా అయిపోయింది.
అయిపోయింది కదా, ఇలా జారుతూ ఉంది కదా. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకో.
వన్ కప్ కి one cup sugar.
one cup Suji రవ్వ, వన్ కప్ షుగర్.
సో బాగా షుగర్ ని కలిపేసుకోవాలి. షుగర్ కలిపిన తర్వాత కొంచెం కలర్ వచ్చింది కదా,
కావాలంటే ఇప్పుడు కలర్ యాడ్ చేసుకోవచ్చు, మనం యాడ్ చేయట్లేదు.
ఇట్లా కూడా బాగుంది కలర్ కదా. షుగర్ ని టేస్ట్ చేద్దాము. ఇప్పుడు మనం షుగర్ చూసుకుంటే ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. షుగర్ కొంచెం తక్కువ అనిపించింది కదా, ఇంకా షుగర్ యాడ్ చేసుకున్నాము. చాలా easy రెసిపీ కదా అది.
బట్ కొంచెం ఓపికతో చేయాలి.
షుగర్ ఎంత వేయాలి, వాటర్ ఎంత వేయాలి తెలిస్తే.
టేస్ట్ రావాలి అంటే కొంచెం స్లోగా. ఈ రెసిపీ వన్ మినిట్ లో కూడా చేయొచ్చు, హాఫ్ అన్ అవర్ లో కూడా చేయొచ్చు వితౌట్ ఫ్రైయింగ్.
ఆల్రెడీ గట్టిగా అయిపోయింది. దీన్ని అయితే మనం ఇప్పుడు పీసెస్ లా కూడా కట్ చేసుకోవచ్చు గట్టిగా. సేమ్ హోటల్ స్టైల్ లాగా ఉంది. కొంచెం ఘీ యాడ్ చేసుకుంటున్నాము. ఇది కౌ మిల్క్ ఘీ కాబట్టి కొంచెం ఎల్లోయిష్ ఉంటది, అందులోనే కలర్ వస్తది. సో మనం ఇంకా ఎక్స్ట్రా కలర్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదు.
క్యాషు ఇప్పుడు యాడ్ చేసేద్దామా, పైన వేసుకుందామా?
యాడ్ చేసేద్దాం. క్యాషు యాడ్ చేసి పీసెస్ లాగా కట్ చేసుకుంటే సెలబ్రేట్ చేసుకోవచ్చు.
Fry cashew
of చేసేసామా స్టవ్?
sim
సిమ్ లో పెట్టేసి లిడ్ ఆఫ్, లిడ్ క్లోజ్ చేసి ఎంత టైమా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టేస్తే ఇంకా అయిపోతుంది.
five minutes.
కైండ్ ఆఫ్ దమ్ అనమాట, మనం బిర్యానీకి పెట్టినట్టు దీనికి కూడా ఒక ఫైవ్ మినిట్స్ దమ్ పెట్టేస్తే మంచిగా గట్టిగా అందులో ఉన్న వాటర్ మొత్తం పోతుంది, మనకి కేక్ టైప్ లో వస్తుంది మిక్చర్. ఓకే, వెయిట్ చేద్దాం ఫైవ్ మినిట్స్.
ఇప్పుడు మనం
వచ్చేసాము. సో దీన్ని ఓపెన్ చేద్దాము.
That is ghee again.
Smell అయితే భలే వస్తుంది. చూసారా మనం యాడ్ చేసిన ఘీ పైకి ఎట్లా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ కేసరి మనకి కేక్ టైప్ లో కావాలి కాబట్టి మనం దీన్ని ప్లేట్ మీద అప్లై చేసుకుందాము. ప్లేట్ కి ముందు కొంచెం ఘీ అప్లై చేద్దాము. మంచిగా ఘీ అప్లై చేసుకొని ఆ మిక్చర్ ని దీని మీద కేక్ లాగా పోసుకోవాలి. సో ఫైవ్ మినిట్స్ దమ్కి పెట్టాలి అన్నా కదా, సో మీరు కొంచెం చూసుకోండి, టూ మినిట్స్ వరకు పెట్టినా సరిపోతుంది, కాలిపోయే ఛాన్స్ కూడా ఉంది. సో ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మొత్తం కిందకి. ఆ కేస్ చేసిన కేసరి మొత్తం ఇలా ప్లేట్ లో అప్లై చేసుకున్నాము. అయిపోయింది. ఇప్పుడు దీన్ని కేక్ మిక్స్ లాగా అయితే రెడీ చేసేసాము. కొంచెం చల్లారిన తర్వాత మనం పీసెస్ కట్ చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ దీన్ని చల్లారే వరకు వదిలేద్దాము.
Lemon.
నేను చూపించినట్టు సేమ్ మెజర్మెంట్స్ తో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నిజం చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా ఉంది. దీన్ని మనం కేక్ అవైలబుల్ అయినప్పుడు కేక్ లాగా చేసుకొని కట్ చేసుకొని కూడా ఎంజాయ్ చేయొచ్చు. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి కదా.